మిర్చి, శ్రీమంతుడు, భరత్ అనే నేను లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో తెలుగు చిత్రసీమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు Koratala Siva 2022లో ఆచార్య సినిమాతో ఓ చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కలిసి నటించిన ఈ మాస్ యాక్షన్ డ్రామా భారీ అంచనాల మధ్య విడుదలై తీవ్రంగా నిరాశపరిచింది. ఆ ఫలితంతో కొరటాల కెరీర్ పై ఊహించని ఒత్తిడి వచ్చేసింది. అయితే ఆయన తిరిగి ఫామ్లోకి వచ్చేందుకు జూనియర్ ఎన్టీఆర్తో కలిసి దేవరా పార్ట్ 1 అనే పాన్ ఇండియా యాక్షన్ ఎంటర్టైనర్ని తెరకెక్కించి 2024లో ఘన విజయం అందుకున్నారు. ఈ భారీ విజయం తర్వాత Koratala Siva తిరిగి తన స్థిరతను సంపాదించుకున్నారు. అభిమానులు, పరిశ్రమ వర్గాలు కూడా ఇక ఆయన కొత్త సినిమా ఏంటా, ఎవరితో చేస్తారోనని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కానీ ఆశ్చర్యంగా కూడా ఒక పెద్ద హిట్ తర్వాత కూడా Koratala Siva ఇప్పటికీ తన తదుపరి సినిమాను మొదలు పెట్టలేకపోతున్నారు. Koratala Siva ప్రస్తుతం దేవరా పార్ట్ 2 స్క్రిప్ట్ మీద పనిచేస్తున్నా ఈ సినిమా షూటింగ్ ఎప్పటికి మొదలవుతుందన్న దానిపై స్పష్టత లేదు. అందుకు కారణం ఎన్టీఆర్ బిజీ షెడ్యూల్. ఇప్పటికే ఎన్టీఆర్ యష్ రాజ్ ఫిల్మ్స్ తో రూపొందిస్తున్న వార్ 2 చిత్రాన్ని పూర్తి చేశాడు. ఆ సినిమా ఆగస్టు 14, 2024న విడుదలకు సిద్ధమవుతుంది కూడా. అలాగే ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో మరో భారీ యాక్షన్ థ్రిల్లర్ షూట్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా పూర్తయ్యాక త్రివిక్రమ్ శ్రీనివాస్ తో ఓ మైథలాజికల్ సినిమా మొదలవుతుందని తెలుస్తోంది. దాంతో దేవరా 2 త్వరగా పట్టాలెక్కే అవకాశాలు కనిపించడం లేదు. ఈ విషయాన్ని స్వయంగా చిత్ర నిర్మాత నందమూరి కళ్యాణ్ రామ్ ఇటీవల మీడియాతో చెప్పారు. ప్రస్తుతం ఎన్టీఆర్ బిజీగా ఉన్నారు. ఆయన ప్రశాంత్ నీల్ సినిమా పూర్తయ్యాకే దేవరా పార్ట్ 2 మొదలవుతుంది అని వెల్లడించారు. దీంతో అభిమానుల నిరీక్షణ మరింత పెరిగిపోయింది. ఇక Koratala Sivaకు దేవరా 2 ఆలస్యం అవుతుందన్న సమయంలో మరొక హీరోతో మధ్యలో ఓ సినిమా చేయాలంటే అది పెద్ద సమస్యగా మారింది. ప్రస్తుతం స్టార్ హీరోలంతా తమ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. Allu Arjun Pushpa 2, Ram Charan RC16 Buchibabu, Prabhas Spirit, Raja Saab Maruti, అలాగే మహేష్ బాబు SSMB 29 ఎవ్వరూ కూడా ఖాళీగా లేరు. ఈ కారణంగా కొరటాల వీరిలో ఎవరిని లైన్లోకి పెట్టలేకపోతున్నారు. విజయ్ దేవరకొండ, నాని లాంటి మిడిల్ రేంజ్ స్టార్లతో సినిమా చేయాలన్న ఆలోచన ఉండొచ్చు. కానీ Koratala Siva కథలు భారీ రేంజ్లో ఉంటాయి. అందుకే ఆయనకు అంతకన్నా తక్కువ స్థాయిలో ఉన్న యంగ్ హీరోలతో పనిచేయాలన్న ఆసక్తి లేదని సమాచారం. ఈ పరిస్థితులన్నిటితో ప్రస్తుతం Koratala Siva తాత్కాలికంగా ఖాళీగానే ఉన్నారు. స్క్రిప్ట్లు రెడీగానే ఉన్నాయనుకుంటే హీరోలు లేరు, హీరోలు ఉంటే డేట్స్ లేవు. అందుకే ఆయన తదుపరి సినిమా ఎప్పుడు మొదలవుతుందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. అయితే ఒకసారి ఎన్టీఆర్ సెట్ అయితే దేవరా 2తో మళ్లీ అదిరే హిట్ ఇవ్వడానికి కొరటాల సిద్ధంగా ఉన్నాడన్నది మాత్రం fix.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.